హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజైతే సఖీలో అయితే ఉన్నానండి. ఇక సఖీ నుంచి అన్ని చీరలు చూపించి హ్యాండ్లూమ్ చీరలు చూపించకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. సో ఈరోజు అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీ కలెక్షన్ చూపించేస్తాను. లైక్ బొబ్బిలి కాటన్ కావచ్చు, కాటన్ కోటా శారీస్ కానీ, చందేరిలో కాంతా వర్క్ శారీస్ కానీ, ఈ విధంగా మంగళగిరి పట్టు చీరలు కానీ, ఇలా హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడా ఉంటాయి. వెంకటగిరి కాటన్ కూడా ఉందండి, మర్చిపోయాం. ఇవన్నీ కూడా ఈరోజు అయితే మీకు చూపించేస్తాను. ఇక 1000కి పైగా బిల్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒక్కొక్కటి చూస్తూ మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ చీర
కాటన్ కోటాతో వీడియో స్టార్ట్ చేద్దాం మేడం. 745 నుంచి స్టార్టింగ్. శారీ అంతా కూడా డీటెయిలింగ్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ వస్తుంది. కింద పైన రెండు వైపులో కూడా స్మాల్ బార్డర్ వచ్చి బ్లౌజ్ వచ్చేసరికి printed blouse.
Okay, cotton Kota
వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది మేడం. ఇవన్నీ కూడా దాంట్లో colours. Only in 745,
745.
745, 495 రెండు ప్రైజెస్ ఉన్నాయి.
రెండు ఉన్నాయా? 495 ఏవి ఒక్కొక్కసారి డిజైన్స్
ఇవన్నీ ఇప్పుడు నేను చూపిస్తున్న అన్ని 495 మేడం. నేను ఫస్ట్ ఓపెన్ చేసిన శారీ వచ్చేసి 795.
ఇవన్నీ
795 శారీ వచ్చేసి digital print all over floral print వచ్చింది. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్ అంతా కూడా బ్లాక్ ప్రింట్స్ మేడం.
ఇవి 495 మాత్రమే.
ఇప్పుడు నేను చూపిస్తున్న అన్ని 495.
ఓకే, బాగున్నాయి. అంత తక్కువ ప్రైస్లో అయినా ఒకసారి వీటి ప్రైస్ చూద్దాం.
ఇవన్నీ 495 ఓన్లీ.
ఓకే, ఫస్ట్ ఆ ఒక్క చీరే ఎక్కువ కాస్ట్ వచ్చినట్టుంది.
స్టార్టింగ్ 795 వచ్చింది. ఉన్నాయి దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మేడం. ఇవన్నీ 495.
495
ఇందులో ఎట్లా 1495 పైన.
చూసారా?
ఫస్ట్ చూసిన 795లో ఇంకా కలర్స్ కావాలంటే ఇంకా ఉన్నాయి.
ఓకే,
అది one of the best piece. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి వెంకటగిరి కాటన్ మేడం. ఈ వెంకటగిరి కాటన్ స్టార్టింగ్ వచ్చేసరికి 595 మేడం.
595
595 ఓన్లీ.
బాగున్నాయి. అంటే కడీ బార్డర్, చెక్స్, బ్లౌజ్.
ఈ రాయల్ బ్లూ శారీ చూడండి. ఈ శారీలో బ్లౌజ్ రాదు మేడం. రాయల్ బ్లూ శారీ చెక్స్తో వస్తుంది. బార్డర్ కూడా మనకి జరీ బార్డర్ వచ్చి చాలా గ్రాండ్గా వస్తుంది. ఇది 625 రేంజ్లో వస్తుంది మేడం. 645లో పటోలా బార్డర్స్ కూడా వచ్చాయి.
Olive green. ఇవన్నీ 645 rupees only.
645.
Screen పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది మేడం. ఇంకా కలెక్షన్ చూడొచ్చు. 2 శారీస్ తీసుకుంటే all over India free shipping వస్తుంది.
2 sarees means 1000కి పైగా బిల్ చేస్తే.
1000 ప్లస్ షాపింగ్ చేసిన వారికి all over India free shipping. ఇప్పుడు నేను చూపించిందంతా కూడా 625 అండ్ 645 లోపు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి 745 రేంజ్లో వస్తాయి మేడం వెంకటగిరి కాటన్. దీంట్లో ప్రైస్ చేంజ్ అయినప్పుడు నేత కూడా మారుద్ది మేడం, వీవింగ్ కూడా చేంజ్ అవుద్ది, క్వాలిటీ కూడా చేంజ్ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా 745 రేంజ్లో వస్తాయి.
ఓకే. 745.
ఇవన్నీ 745.
హాయ్ అండి, welcome.
ఈ శారీ వచ్చేసరికి 1095.
1095.
ఇప్పుడు 1095 నుంచి 1200 బిలో కలెక్షన్. మంచి లవ్లీ బ్లాక్ మేడం,
బాగుంది చీర అయితే, బ్లాక్లో చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
ఎంత బాగున్నాయి చూడండి కలర్స్.
బ్లాక్ చూపించి వైట్ చూపించకపోతే ఫీల్ అయిపోద్ది కదా మేడం.
వైట్ కూడా ఉందా? ఓకే. ఎన్ని రకాల అంటే బార్డర్స్, చెక్స్, lines.
ఇవన్నీ కూడా Only వెంకటగిరిలోనే చూసాం మేడం కాటన్ కలెక్షన్. హ్యాండ్లూమ్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది మేడం సఖీలో. ఇప్పుడు చూపిస్తున్న శారీ వచ్చి బొబ్బిలి కాటన్ మేడం. 1195 రేంజ్లోనే వస్తాయి ఈ శారీస్.
1195.
ఓన్లీ 1195లోనే వస్తాయి. వీటిలో చెక్స్లో కానీ లైన్స్లో కానీ ఎవర్ గ్రీన్లో వచ్చే ప్యూర్ హ్యాండ్లూమ్
మంచి హ్యాండ్లూమ్ శారీస్ అండి, చాలా సాఫ్ట్గా బాగున్నాయి. ఇలా.
మల్టీ కలర్స్తో కూడా వచ్చాయి దీంట్లో. ఇది చూడండి, లైట్ లెమన్ ఎల్లోతో క్లాసిక్ కలర్. ఇవన్నీ కలర్స్ మేడం దీంట్లో.
బొబ్బిలి కాటన్లో చూసాం కదా.
ఇప్పుడు చూస్తున్న శారీ వచ్చేసి కలంకారీ కాటన్ మేడం.
ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 795 మేడం. ఇవి ఎలా వస్తాయంటే మేడం, డిఫరెంట్ థీమ్తో వచ్చాయి. ఇప్పుడు మన దగ్గర చూస్తే డబల్ వాష్ శారీస్. శారీ డిజైన్ చూస్తే డీటెయిలింగ్ వచ్చేసరికి స్ప్రింకిల్ అవ్వదు మేడం మన దగ్గర శారీ. మార్కెట్లో ఏంటంటే దీంట్లో స్ప్రింకిల్ అవ్వడం అలా మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటారు చాలామంది. బెల్ మన దగ్గర ఏంటంటే స్ప్రింకిల్ అవ్వడం కానీ, దీంట్లో నుంచి వీవింగ్లో నుంచి షేడ్స్ అవ్వడం కానీ అలాంటిది ఏమి ఉండదు.
అలా
Double wash madam. 795 రేంజ్లోనే వస్తాయి ఇవన్నీ.
795.
795.
ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి ఇందులో. ఇదైతే ఇంకా బాగా ట్రెండ్.
పిచ్ వైస్ వచ్చాయి. ఇది కూడా ఇప్పుడు బాక్స్ డిజైన్ కలంకారీ ప్యాటర్న్తో ఎక్సలెంట్ trending ఇప్పుడు. అది కూడా పిచ్ వైట్ కాన్సెప్ట్తో. Navy blue, milk white కానీ, ఈ మిల్క్ వైట్ కూడా చాలా బాగుంటుంది.
ఇంకా అంటే ఈ ఒక న్యాచురల్ మిల్క్ స్మెల్ వస్తుంది కదా, న్యాచురల్ కలర్స్ అదంతా తెలుస్తుంది అండి ఇందులో.
అవును మేడం. ఇవన్నీ 795 మేడం. దీంట్లో చాలా కలెక్షన్ ఉంది. ఇప్పుడు చూపిస్తున్న చందేరి కాటన్లో 2 ప్రైజెస్ వస్తాయి మేడం. ఇది వచ్చేసరికి 1595, ఇంకొక శారీ వచ్చేసరికి 1895.
ఎంత వర్క్
ఈ శారీ డీటెయిలింగ్ వస్తే
ఇదంతా మళ్ళీ హ్యాండ్ వర్కే కదా ఇదంతా.
కంప్లీట్ హ్యాండ్ వర్క్, కాంతా వర్క్తో వస్తుంది శారీ అంతా కూడా. ఇది పళ్ళు మేడం,
బ్లౌజ్ రన్నింగా
సెల్ఫ్ హ్యాండ్స్కి వర్క్ వస్తుంది మళ్ళీ.
చాలా బాగుంది. ఇవి చాలా మందికి ఇష్టం కూడా.
లైట్ వెయిట్లో వస్తాయి, చాలా బాగుంటాయి.
1595.
ఓన్లీ 1595 రేంజ్లోనే వస్తాయి మేడం.
కలర్స్ కూడా
కనకాంబరం కలర్, beige shade, dark pista green, ivory shade, peacock blue.
చూసారా ఎంత బాగున్నాయో colours. 1595 free shipping.
Free shipping, all over India free shipping.
Right.
ఇప్పుడు చూస్తున్న శారీ వచ్చేసి 1895 మేడం, సేమ్ శారీలోనే. ఈ శారీలో పళ్ళు వచ్చేసరికి కాంతా వర్క్ హైలైట్ అవుతుంది మేడం పళ్ళులో. శారీ అంతా కూడా మనకి థ్రెడ్ బుట్ట వచ్చి చాలా బాగుంటుంది.
ఓకే, అంటే ఆ ఫ్లవర్స్, ప్రింటింగ్ ఫ్లవర్స్ వచ్చి దానిపైన మళ్ళీ స్టిచ్చింగ్ అనేది ఇచ్చారు.
అవును మేడం.
ఓకే,
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి వర్క్ వస్తుంది.
పళ్ళుకి మొత్తం ఇచ్చారు కదా ఇందులో, ఇంకా హెవీగా.
కంప్లీట్ వస్తుంది మేడం. ఈ శారీస్ అన్నిటికీ పళ్ళు హెవీగా వస్తాయి చూడండి.
ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే బార్డర్లో మొత్తం ఇస్తూ మీకు ఇక్కడ రెండు ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదండి, గ్రీన్ కలర్ ఫ్లవర్ అట్లాగే పింక్, ఒకదానిపైన మంచిగా మళ్ళీ థ్రెడ్ వర్క్ ఇచ్చారు, స్టిచ్ అనమాట. ఇదంతా హ్యాండ్ వర్కే. ఇది ప్రైస్ వేరు మనకి.
ఇవన్నీ 1895.
ఎందుకంటే ఇందాక చూసిన దానికంటే దీనికి వర్క్ అనేది ఎక్కువగా ఉంది.
క్వాలిటీ కూడా కొంచెం చేంజ్ అవుతుంది మేడం. ఇవన్నీ కూడా బేజ్ కలర్ వస్తుంది మేడం. వైట్ కలర్ ఐవరీ షేడ్తో వచ్చి వర్క్స్ అనేటివి చేంజ్ అవుతాయి కలర్స్.
బేస్ కలర్ అంతా క్రీమ్ కలరే, మనకి ఇక్కడ కాంట్రాస్ట్ తీసుకున్నది మాత్రమే చేంజ్ అవుతూ ఉంటుంది.
క్రీమ్ కలర్ వస్తుంది.
నెక్స్ట్ ఇంకా మంగళగిరి చూద్దామా?
నెక్స్ట్ మంగళగిరి చూద్దాం.
ఓకే, సో మంగళగిరిలో
మంగళగిరిలో ఇప్పుడు ఓపెన్ చేస్తున్న శారీ వచ్చేసి 1495లో వస్తుంది మేడం.
1495.
సిల్వర్ బార్డర్ వస్తుంది మేడం టూ సైడ్ కూడా. వీటికి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
సేమ్ దీంట్లోనే ఇది వచ్చేసరికి 3495 మేడం.
3495.
495. ఇది వచ్చేసరికి 120 కౌంట్ మేడం. ఇప్పుడు 35లో వచ్చిన శారీ. 1500లో చూసిన శారీ వచ్చేసరికి 80 కౌంట్. కౌంట్ చేంజ్ అయినప్పుడు వీవింగ్ చేంజ్ అవుతుంది, క్వాలిటీ చేంజ్ అవుతుంది.
అది తేడా, షైనింగ్, ఆ క్లాత్ కూడా చేంజ్ అవుతుంది కదా, అర్థమవుతుంది అది.
దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను చూడండి, రెండింటికి కూడా డిఫరెన్స్ కనిపిస్తుంది.
నేను ఇప్పుడు దగ్గరగా ఉన్నా కాబట్టి అర్థమవుతుంది, అండ్ వీడియోలో చూసినప్పుడు పెద్దగా తెలియదు.
ఇప్పుడు ఈ 1495లో colours madam, green, yellow, blue, ash colour, పీచ్.
1495 రేంజ్లో కలర్స్ అండి.
పెట్టుబడులకు అనుకోండి తక్కువ ప్రైస్ అయితే ఇష్టపడతారు, వాళ్ళకి ఇవి పర్ఫెక్ట్. ఇప్పుడు ఈ శారీ వచ్చేసరికి 1645, కొంచెం పెద్ద బార్డర్ వచ్చేసరికి 1645, 1695.
కొంచెం పెద్ద బార్డర్.
మంగళగిరిలోనే ఇప్పుడు చూస్తే 1495లో థ్రెడ్ వీవింగ్ వస్తుందండి శారీ అంతా, బార్డర్లెస్ శారీ. ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే,
ఓన్లీ 1495 రేంజ్లోనే వస్తాయి ఇవి ఇప్పుడు.
బార్డర్లెస్, కొత్తగా ఉంది డిజైన్ అనేది.
దీంట్లో గ్రీన్, కనకాంబరము, మెజంతా పింక్, పికాక్ గ్రీన్. ఇప్పుడు మంగళగిరిలో కూడా ఒకప్పుడు వచ్చే వింటేజ్ కలెక్షన్ వచ్చింది మేడం 1995లో.
ఇది కొత్త కాన్సెప్ట్ దీంట్లో.
శారీ అంతా ఇట్లా కాంట్రాస్ట్ పర్పుల్ మ్యాచింగ్తో వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్. వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉంది, ఎల్లో, గ్రీన్, ఇవన్నీ డ్యూయల్ షేడ్స్తో వస్తాయి మేడం కల్నేత. నెక్స్ట్ వచ్చేసరికి 1995లో సిల్క్ బేస్తో వస్తుంది మేడం ఇది.
మంచి maroon colour, silver zari border.
వీటిలో సెల్ఫ్ బ్లౌజెస్ వస్తాయి. డార్క్ కలర్స్ కావాలనుకున్న వారికి డార్క్ కలర్స్, పేస్టల్స్ కావాలనుకున్న వారికి పేస్టల్స్, అన్ని కలర్స్ ఉంటాయి.
ఇవి ఎంత అన్నారు ఇప్పుడు కాస్ట్?
ఈ శారీ రేంజ్ వచ్చేసి 1995 మేడం.
1995.
1995.
పేస్టల్ కలర్స్, మంచిగా డార్క్ కలర్స్ అవి కూడా యాడ్ అయిపోయాయి.
అన్ని కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో. క్వాంటిటీ కావాలన్నా కూడా మన దగ్గర క్వాంటిటీ కూడా అవైలబుల్ ఉంటుంది మేడం.
ఈ మధ్య అయితే డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు, లెహంగాలు అన్నీ.
నెక్స్ట్ వచ్చేసి ఇది 2295లో స్మాల్ చెక్స్ వచ్చి పటోలా బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది కింద. చాలా బాగుంటాయి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి.
2295.
ఓన్లీ 2295 రేంజ్లోనే వస్తాయి మేడం. ఇది కూడా బాటిల్ గ్రీన్, కనకాంబరం కలర్.
నెక్స్ట్ మంగళగిరిలోనే ఇంకొక వెరైటీ.
ఇది వచ్చేసరికి 2995లో 120 కౌంట్తో వస్తుంది మేడం శారీ. ఫస్ట్ 2995లో వస్తుంది శారీ.
2995.
ఇవన్నీ కూడా 2995. వీటిలో కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ కూడా ఉన్నాయి మేడం. సెల్ఫ్ కావాలనుకున్న వారికి సెల్ఫ్. నెక్స్ట్ 3295లో మంచి లావెండర్ కలర్, చిన్న బార్డర్ వచ్చి చాలా బాగుంటుంది.
బాగుంది కలర్. ఇది గోల్డ్ జరీ వచ్చింది.
గోల్డ్ జరీతో వస్తుంది. పింక్, దాంట్లో సేమ్ బార్డర్లో రెడ్. ఇప్పుడు ఫస్ట్ చూసిన దాంట్లో 3495లో మంచి ఎల్లో, లైట్ పీచ్ 3495లో గ్యాప్ బార్డర్తో వస్తుంది మేడం. 3595లో ఇంకొకటి సీ గ్రీన్, ఇది కూడా 3595. 3895లో డిఫరెంట్ షేడ్ ఇది. ఇవన్నీ 3895లోనే వస్తాయండి. గోల్డ్ జరీతో ప్యూర్ 120 కౌంట్తో వస్తుంది. బాటిల్ గ్రీన్కి కాంట్రాస్ట్ మ్యాచింగ్ 3895లో. 3895లో యాష్, 3895లో గోల్డెన్ షేడ్, 3895లో మంచి navy blue colour, ice blue, peacock blue. ఇది వచ్చేసరికి డ్యూయల్ షేడ్ కల్నేతలో వస్తుంది సారీ.
చాలా డిజైన్స్ ఉంటాయండి, ఎందుకంటే వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్. సో
3695లో ఐవరీ షేడ్. వీటిలో కాంట్రాస్ట్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ రేంజెస్లో వస్తాయి మేడం. ఇంకా కాంట్రాస్ట్ బ్లౌజెస్ కావాలన్నా, సెల్ఫ్ కాన్సెప్ట్లో కావాలన్నా, క్వాంటిటీ కావాలన్నా మన స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుంది. ప్రీ బుకింగ్స్ కూడా ఆ నెంబర్ పైన చేసుకోవచ్చు. 2095లో మంగళగిరి పైన digital prints,
Okay, Mangalagiri digital print.
Mangalagiri digital prints Kanchi border వచ్చి ఇవన్నీ కూడా దాంట్లో కలెక్షన్ మేడం. 35లో పిచ్వై ఇప్పుడు trending శారీ.
35?
3495లో పిచ్వై ప్యాటర్న్ ఇప్పుడు trending. క్వాంటిటీ కావాలన్నా అవైలబుల్ ఉంది మేడం దాంట్లో కూడా.
ఇది కూడా బాగుంది, బ్లాక్ అండ్ వైట్.
ఇది వచ్చేసరికి 1995లోనే వచ్చింది. ఎక్సలెంట్ పీస్ మేడం, చాలా బాగుంటుంది.
తక్కువ ప్రైస్లోనే బాగా ఇచ్చారు కదా.
పళ్ళు, బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్. దీంట్లో షేడ్స్ కావాలన్నా దాంట్లో కావాలన్నా ఇంకా కలెక్షన్ ఉంటుంది.
ఇవి బార్డర్లెస్ ఉన్నట్టున్నాయి కొన్ని.
అవును మేడం, కొన్ని 1595 ఉంటాయి, కొన్ని 1895 ఉంటాయి మేడం. ఇప్పుడు నేను చూపిస్తుంది 1695.
1695 ఇలా అండి. చాలా చాలా బడ్జెట్ రేంజ్ అన్నమాట.
ఇవన్నీ కూడా 1695. ప్యూర్ మంగళగిరి పైన డిజిటల్ ప్రింట్స్. 25లో సిమెంట్ గ్రే కలర్తో digital print madam. Kanchi border పెద్దగా వచ్చి రేషియం వీవింగ్స్తో వస్తాయి. 1595లో లాస్ట్ బట్ not least మంచి డిజిటల్ ప్రింట్తో వస్తుంది శారీ. ఇలాంటి కలెక్షన్ ఇంకా కావాలంటే ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుంది.
యా, సో చూసారు కదా, ఇదండి కొంత మాత్రమే షేర్ చేశాను. మనకి హ్యాండ్లూమ్ చీరల్లో ఇంకా వెరైటీస్ చాలా ఉంటాయి. లైక్ నారాయణపేటలో కానీ, వెంకటగిరిలో కానీ, ఇలా మంగళగిరిలో కానీ చాలా చాలా ఉంటుంది అనమాట. ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేయండి. అండ్ AS Rao Nagar నుంచి అయితే వీడియో షేర్ చేశాను కదా, మీకు Kukatpally అయినా Secunderabad ఎక్కడ దగ్గర ఉంటే అక్కడ వెళ్ళిపోండి. డిజైన్స్ ఉంటాయండి, చాలానే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.